రెండు బంగారెడ్డి గారు ఇసుకను గురించి మాట్లాడారు. వరదరాజులరెడ్డి ప్రస్తుత శాసనసభ్యులు కానీ వారికి సంబంధించిన వాళ్ళు కానీ కుందు నదిలో నుంచి ఇసుకను ఇసుక తీసుకుపోతున్నారు, ఇసుక తోలుతున్నారు రాశారు. ఈ వ్యవహారంతో వరదరాజులరెడ్డి గారికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకి సంబంధించిన ఫాలోవర్లకు కానీ ఎటువంటి సంబంధం లేదు. అది కుందు నదిలో ఉండే ఇసుక కేవలము నిర్మాణాలు ఫిల్ చేసుకునేదానికంటే నింపుకునేదానికే పనికి వస్తుంది కానీ కట్టడాలకు కానీ ఇతరత్ర అవసరాలకు కానీ ఎందుకు పనికిరాదు. అది ఎవరన్నాందు అక్రమ లాభం పొందాలా, సంపాదించుకోవాలా డబ్బులు అంటే ఏం చేస్తారు? మంచిదే అమ్ముతారు, మంచిదే అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. అట్లా చేయాలనుకుంటే పెన్నా నదిలోదే చేస్తారు. కేవలం అక్కడ ఒక స్కూల్ ఉంది కామనూరులో, ఆ స్కూల్కు ఒక డెవలప్మెంట్ కమిటీ ఉంది. వాళ్ళు అక్కడ పైన ఉన్నటువంటి తీసినటువంటి ఇసుకను ఏదో చిన్న చిన్న మామూలుగా ఏదో సామాన్యంగా సాధారణమైన డబ్బు వసూలు వాళ్ళ గ్రామ కమిటీకి వసూలు చేసి పంపిస్తున్నారు. కానీ దీంట్లో శాసనసభ్యుని కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు. నీ మాదిరి గత ఐదేళ్లలో ప్రొద్దుటూరులో మొత్తం ఇసుకను బెంగళూరు, కర్నూలు, హైదరాబాదు, చెన్నై అన్ని చోట్లకు ఇరవై లారీల ఇరవై టైర్ల లారీలతోనూ టిప్పర్లతోనూ ఒక రెండు ప్రొక్లైన్లే గేట్లు ఉన్నాయి పర్మనెంట్గా ఇసుక పోసేదానికి. మీకు మొత్తం మీరొక్కరే, మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే ఇసుకను సరఫరా చేశారు. మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు, బంగారెడ్డి గారు ఈ ఇసుకను ఇతర రాష్ట్రాలకు తోలి కోట్లాది రూపాయలు సంపాదించినారు. ఇప్పుడు ప్రొద్దుటూరు రేట్లో ఎక్కడే కానీ జేసీబీ కానీ ప్రొక్లైన్ కానీ ఇసుక పోసేదానికి ఉన్నాయా పెన్నా నదిలో? అక్రమ లాభం పొందింది మీరు, సంపాదించింది మీరు, డబ్బులు కోటాను కోట్లు సంపాదించింది మీరు. ఈరోజు నిందలు వేరే వాళ్ళకు. ఈ సంపాదించడము అనేది నీకు తెలిసిన కళ, అందరికీ అబ్బదు. అది వరదారెడ్డికి అబ్బదు, లింగాడికి అబ్బదు, ముక్తార్కి అబ్బదు, సురేష్ నాయుడికి అబ్బదు. ఆ కళ అబ్బింది నీకు, ఆ కళ వచ్చింది, నీలో ఆ కళ ఉంది, ఆ సంపాదించగలవు, నీకు శక్తి ఉంది. మా చేత కాదు, లింగారెడ్డి చెప్పినట్టు మా చేత కాదయ్యా. ఒక ఒక కోటి సంపాదిస్తావు, ఒక లక్ష ఇస్తావు, నేను దానం చేసిన దానకరుణుడని ఫ్రీగా పబ్లిసిటీ చేస్తావు.
ఆడ సంపాదించిందేం అది అది కనపడదు. కోటాను కోట్ల రూపాయలు సంపాదించి విలాసవంతమైన బంగ్లా నిర్మించారు మీరు. ప్రొద్దుటూరులో ఏమన్నా ఎవరన్నా దాని గురించి చర్చించితే మీరేం చెప్తారు? మా అన్న కాంట్రాక్ట్లు చేసినాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినాడు, మేము సంపాదించినామంటావు. మీ అన్నకంటే పెద్ద కాంట్రాక్టర్లు ఉన్నారు, సుధాకర్ యాదవ్ గారు, సురేష్ నాయుడు గారు, మేడా మల్లికార్జున రెడ్డి గారు. వాళ్ళెవరు ఇంత బంగ్లాలు, ఇంత విలాసవంతమైన బంగ్లాలు నిర్మించలే. మీ అన్నకంటే ఎక్కువ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పెద్ద పెద్ద వెంచర్లు వేసిన వాళ్ళు ఉన్నారు ప్రొద్దుటూరులో. రాజేశ్వర రెడ్డి కానీ, గుడిపాడోళ్ళు కానీ, దారా ప్రాజెక్ట్స్ వాళ్ళు కానీ, కేవీఆర్ కానీ, వీళ్ళందరూ కూడా పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రొద్దుటూరులో. వాళ్ళకెవరికి ఇంత లాభాలు రాలేదు.
కిటుకు ఏందో చెప్పు.
ఆ కిటికీ ఉందో మాకు చెప్తే మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఆ కళ మీకు అబ్బింది, మీకు పుట్టుకతోనే ఆ కళ అబ్బింది, అది మీ అదృష్టం. మేము ఆ కిటికీ ఏదో మాకు కూడా చెప్తే మేము కూడా నీ స్నేహితులం కాబట్టి నీతో పాటు మేము కూడా ఏదైనా పది రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయవుంచి ఇసుక మాత్రము, కుందు నది ఇసుక మాత్రము వరదరాజరెడ్డికి ఎటువంటి సంబంధం లేదు.